అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపల్ సర్వసభ్య సమావేశం రసాభాసాగా సాగింది. సమావేశం జరుగుతుండగా తమ వార్డులో అభివృద్ధి చేయలేదని, తమ ఇంటి ముందర సీసీ రోడ్డు వేయలేదంటూ కౌన్సిలర్పై మున్సిపల్ రెవెన్యూ విభాగానికి చెందిన ఇన్ఛార్జ్ ఆర్ఐ సుబ్బారాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ఓట్లు వేయలేదా, మాకు అడిగే హక్కు లేదా, మా సమస్యలు పరిష్కరించాలంటూ కోరే హక్కు మాకు ఉంది అంటూ ఆయన ప్రశ్నించారు. ఇందుకొరకు కౌన్సిలర్ సభ్యులు మున్సిపల్ ఉద్యోగిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పనితీరునే ప్రస్తావిస్తావా అంటూ మున్సిపల్ అధికారిపై సభలో మూకుముడిగా మాటల యుద్ధం మొదలుపెట్టారు.
ఒకటి పాత ఇల్లు ఉంది, మిగతా చోట ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు. ఎందుకంటే ప్రతిసారి అతను ఇదే మాట్లాడుతున్నాడు. పెద్దవాళ్ళు చెప్తున్నారు, మేము కొత్తగా ఎన్నికైనాం, ఎలా చేయాలని తెలుసుకుంటాము. ఆయన ప్రతి సలహా ఆయన తీసుకుంటూనే ఉంటా. ఇప్పుడు కొత్తగా డెవలప్ అయిన చోట ఒకటేసారి ఇల్లు రోడ్డు వేస్తారా చైర్మన్ గారు? కొన్ని ఇల్లు అనేది ఉండాలి కదా. అక్కడ ఆయన వేసిన రోడ్డు క్లియరెన్స్ లేదు. అతనితో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అడిగా, ఎక్కడ ఎంతవరకు రోడ్డు ఉంది, కొత్త తీసుకొని కదా మనం రోడ్డు వేయాలా. ఓ చోట రోడ్డు పెట్టారు, మీరు అనుకున్నారు చాలా వరకు అయితే కదా మట్టి రోడ్డు ఉన్న చోట మీరు సిమెంట్ రోడ్డు కాలువలు కట్టారు. వాళ్ళ ఇంటి మీద ఆల్రెడీ రోడ్డు ఉంది, పోయింది. ఆయన చెప్పే ఏరియాలో పోయిన దానికంటే మరమ్మతులు చేసుకుంటూ ఉంటారు, పగల కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ మధ్య అయితే కనుక చాలా వరకు కనీసం సచివాలయం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రోడ్డు పగల కొట్టేసుకుంటున్నారు. దానిపైన కూడా ప్రశ్నించాల్సిన అవకాశం వాళ్ళకు ఉందా లేదా అడుగుతున్నారా? లేదు. అయితే ప్రతిసారి ఆయన సరదా కలుగుతున్నాడో లేక సీరియస్ కలుగుతున్నాడో తెలియదు. కానీ ఆయన ఒకటి తప్ప మా పాత రోడ్లు మీకు ఎంతో నాకు చేతనంత వరకు ఎప్పుడు జరిగిన అభివృద్ధిని చేసి చూపించాను. అది కావాలంటే ఎవరైనా వచ్చి ఉన్నా కానీ నేను వాళ్ళందరికీ చూపిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను చైర్మన్ గారు.